Hi, hello, welcome to Sari's Kitchen. ఈరోజు మన live లో సింపుల్గా snack ని, అంటే డైలీ snacks పిల్లల కోసం చేసేటప్పుడు కాస్త సింపుల్గా ఎలా చేసుకోవాలో, టేస్టీగా ఎలా చేసుకోవాలో మన వీడియోలో ఈరోజు మన live లో సింపుల్గా బొరుగులతో చిట్చాట్గా మన eveningsnack అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆఫ్టర్నూన్ live లో కాస్త ఆయిల్ ఐటెం చూపించాను. Side dish, super side dish, బ్రహ్మాండమైన సైడ్ డిష్ అనేది చూసాం ఆఫ్టర్నూన్ 1:30 to 2:30. ఇప్పుడు ఈవినింగ్ 4 o'clockకి పిల్లలు ఇంటికి వచ్చేలోపు సింపుల్గా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు రెడీగా snack అనేది డైలీ ఒకటి ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. So stories by Shweta, hi అండి, హలో. సో మన live కి వచ్చినందుకు చాలా thank you శ్వేత గారు. కాఫీ టీ అయినయా? మనం ముందుగా మన live లో ఈరోజు ముందు బొరుగులతో మనం snack అనేది చేసుకుంటున్నాము. సో ఈ బొరుగులని మనం స్టవ్ని అంటే ఆన్ చేసుకుని మన snack అనేది రెడీ చేద్దాం. సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం కాస్త మన snack ని రెడీ చేసుకుందాం. కొంచెం స్టవ్ని అయితే దగ్గరికి చూపించుకోవడానికి ట్రై చేస్తున్నాను. సో మన live లో ఈరోజు బొరుగులతో సింపుల్గా మిక్చర్ అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మన బొరుగులను అయితే యాడ్ చేస్తున్నాను. ఒక్క పూటకి జస్ట్ కాస్త ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూస్తున్నాం. బొరుగులను అయితే వేపుకోవాలి. సిమ్లో పెట్టి వేపుకోండి. ముందు హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. హాయ్ అండి, welcome to Sari's Kitchen. ఈరోజు మన live లో సింపుల్గా బొరుగుల మిక్చర్ అయితే చేస్తున్నాను. ఆయిల్ తక్కువ, హెల్తీగా చేసుకోవచ్చు. సో ఆయిల్ ఐటెం ఆఫ్టర్నూన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకునేలాగా snack ఆయిల్ లెస్, తక్కువ అంటే లో ఆయిల్తో snack అనేది చేసుకుంటున్నాం. సో బొరుగుల్ని మనం ఫ్రై చేసుకుంటున్నాం సిమ్లో పెట్టి, కాస్త క్రిస్పీగా వచ్చేంత వరకు వేసుకోండి. మీకు కావాలంటే ఇంకాస్త బొరుగులు కూడా వేసుకోవచ్చు.
ఇంకొన్ని బొరుగులను అయితే నేను యాడ్ చేస్తున్నాను. సో ఇంకాస్త బొరుగుల్ని వేసేసాను. హాయ్ అండి, welcome to Sari's Kitchen. నేను మీ సరి. మన ముదిరెడ్డి సరీస్ కిచెన్లో ఈరోజు బొరుగుల మిక్చర్ అయితే చేస్తున్నాము. ఈవినింగ్ సింపుల్గా snack చేసుకుంటున్నాం. సో కాస్త ఫ్రై అనేది చేయండి. బొరుగులు క్రిస్పీగా వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. హాయ్ అండి, welcome to Sari's Kitchen. So సిమ్లో పెట్టుకుని మనం వేపుకుంటున్నాం. సో ఫ్రై అవుతూ ఉన్నాయి. హాయ్ అండి, welcome to Sari's Kitchen. ఈరోజు మన live లో సింపుల్గా snacks అనేది ఎలా చేసుకోవాలి, హెల్తీగా ఈ పఫ్డ్ రైస్తో snack అనేది చేస్తున్నాను. ఈవినింగ్ snacks లో ఈజీగా 10 అంటే 10 నిమిషాల్లో మనం రెడీ చేసుకునే బొరుగుల snack. సో 10 మినిట్స్లో మీకు పిల్లలు వచ్చేసరికి ఇంటికి ఈజీగా snack అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లక్కీ గారు హాయ్ అండి. శ్వేత గారు హాయ్ అండి, welcome to my live. ఈరోజు మీరు ఏ లంచ్ చేశారు? snack ఏది ప్రిపేర్ చేస్తున్నారు? మీ పిల్లల కోసం snack అయితే ఏదైతే ప్రిపేర్ చేస్తున్నారో కాస్త చెప్పండి. మీకు ఇంకా ఏమైనా snacks కావాలంటే కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. సో మనం బొరుగులనైతే కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి, మాడనివ్వద్దు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయాలి.
సో బొరుగులను అయితే మనం కొంచెం పఫ్ అంటే ప్రెస్ చేస్తే మనం ఇలా ఇంకొంచెం క్రిస్పీ కావాలి. సో మనమైతే వేపుకుంటున్నాం. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. లైట్గా మనం బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. రెడీ చేసుకున్న బొరుగుల్ని మనం షిఫ్ట్ చేసుకోవాలి. మనం ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. హాయ్ అండి, welcome to Sari's Kitchen. ఈరోజు మన live లో బొరుగులతోటి మిక్చర్ అనేది ఎలా చేస్తున్నామో చూస్తున్నాను. మనకు బండి మీద బొరుగులు అంటే ఉప్పు బొరుగులు అని అమ్ముతారు కదా, అలాంటి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో కాస్త ప్రెస్ చేసి చూద్దాం. చూడండి, క్రిస్పీగా వచ్చాయి కదా. చూడండి, జస్ట్ పౌడర్ అయితే అయిపోతున్నాయి. సో మన బొరుగులు అనేది ఇప్పుడు మనం ఫ్రై అనేది అయిపోయాయి. ఆల్మోస్ట్ ఆల్ బాగా క్రంచీగా తయారయ్యాయి. దీన్ని మనం ఒక ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడే ఒక ప్లేట్ అనేది ఇక్కడ ఇట్లాంటి పెద్ద ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇదే బాండీలోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ అయితే తీసుకోండి. మార్నింగ్ నేను ఓక్రా చేశాను కదా, బెండి ఫ్రై, ఆ ఆయిల్ని ఇలాగా వాడేస్తున్నాను. ఎందుకు అంటే డీప్ ఫ్రై చేశాం కదా, అలాంటి ఆయిల్ని మనం ఇలాంటి దానికి వాడేసేయచ్చు, అది మళ్ళీ డీప్ ఫ్రైకి పెట్టుకోకుండా. సో ఈ ఆయిల్ కాస్త వేగిన తర్వాత ముందుగా మనం బొరుగులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, సో బొరుగుల్ని ముందుగా పక్కన వేయించి పెట్టుకున్నాం. దీన్ని పక్కన పెట్టుకున్నాను. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని నేనైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి కొన్ని వేపుకోవాలి. సో గ్రౌండ్ నట్స్ అయితే నేను వేస్తున్నాను. సో వాసు పూజ రంగోలి హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. కాఫీ లేదండి, ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత తాగుతాం. సో అందరూ కూర్చొని అది తాగే అలవాటు మాకు, ముగ్గురం ఉన్నది ముగ్గురం కదా. సో అందుకోసం కొంచెం లేటుగా అయితే అందరం వచ్చాక మేము కూర్చొని సిప్ చేస్తాము. సో ఇందులో అయితే గ్రౌండ్ నట్స్ వేస్తానండి. ఇప్పుడు తీసుకుంటున్నాను గ్రౌండ్ నట్స్.
సో గ్రౌండ్ నట్స్ని తీసుకుని మనం దీంట్లోకి ఫ్రై చేయాలి. కొంచెం అంటే కొంచెం ఆయిల్తో మనకు ఈ snack అయితే అయిపోతుంది. దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది ప్లేస్ అవుతుంది. హాయ్ అండి, welcome to Sari's Kitchen. ఈరోజు మన live లో simple అండ్ హెల్దీ snack అనేది చేస్తున్నాను. సో మనం గ్రౌండ్ నట్స్ అయితే వేపుతున్నాము ఇప్పుడు. మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందంటే it's evening టైంలో మీకు ఇష్టమైన డ్రింక్ ఏదో కొంచెం కామెంట్ చేయండి. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, మనం రకరకాలైన డ్రింక్స్ అనేది తయారు చేస్తాము. సో మీరు ఈవినింగ్ టీయా కాఫీనా, మీ ఇష్టం ఏమై ఉంటుంది ఒక్కసారి కామెంట్ చేయండి. మీరు కాఫీ లవరా టీ లవరా? సో మనమైతే ఇలా గ్రౌండ్ నట్స్ని వేపుకుంటున్నాము. సో గ్రౌండ్ నట్స్ అనేవి కొంచెం బాగా బ్రౌన్ కలర్లోకి కన్వర్ట్ అయినంత వరకు మనం వేపుకోవాలి. హాయ్ అండి, welcome to Sari's Kitchen. ఈరోజు మన live లో బొరుగులతో మిక్చర్ అనేది సింపుల్గా కొంచెం ఆయిల్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఒక 5 మినిట్స్ కూడా పట్టదు బొరుగులకి. ఇంకా నెక్స్ట్ మనం వేయాల్సింది ఈ గ్రౌండ్ నట్స్ వేగిపోయాక వీటిల్ని కూడా కాస్త పక్కకు తీసుకొని, అంటే తీసుకోక్కర్లేదు, అందులోనే వేసేసేయచ్చు. నెక్స్ట్ వీటిని కాస్త పక్కకు నెట్టుకొని మనం పప్పులు వేసుకోవాలి. తినేశనగపప్పు అంటాం కదా, మనం దాన్ని వేపుకోవాలి. అది ఎక్కువసేపు వేగక్కర్లేదు, అది వేపిందే కాబట్టి మనం కాస్త ఓ పిడికెడు ఈ పప్పుల్ని వేసుకోవాలి. మనకు కావాలి అంటే ఇంకాస్త కూడా వేసుకోవచ్చు. ఒక పిడికెడు పల్లీలు, ఒక పిడికెడు పప్పులు, కొంచెం బొరుగులు, అంతేనండి, ఇంకేం అవసరం లేదు ఇందులోకి. చాలా సింపుల్గా అయిపోయే snack.
నా హస్బెండ్కి అయితే ఈ రోస్టెడ్ puffedrice అయితే చాలా ఇష్టం. ఈ మిక్చర్ అయితే ఆయిల్ తక్కువ పడుతుంది, సో ఎక్కువ అవసరం లేదు కాబట్టి హెల్దీగా అనుకోవచ్చు. సో ప్రోటీన్ కంటెంట్ ఉంది కదా, పప్పులు ఉన్నాయి, గ్రౌండ్ నట్స్ కూడా ఉన్నాయి. రాధేశ్యామ్ హాయ్ అండి, welcome to my live. ఈరోజు snack ఐటెం చేస్తున్నాను. సో దీనికి ముందుగా బొరుగులను అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాము. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది ప్లేస్ అవుతుంది. సో బొరుగులతో మిక్చర్ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో వీటిని అయితే వేపుకుంటూ ఉన్నాము. దీని తర్వాత ఇది వేగుతూ ఉన్నప్పుడే మనం కాస్త పసుపు, కొంచెం కరివేపాకు వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని ఆకుల్ని ఇలా దూసుకొని వేసుకోండి. మీ కాఫీలు టీలు అయినాయా? పిల్లలు ఇంటికి వచ్చేసరికి మనం ఫాస్ట్గా snack అనేది రెడీ చేసేయచ్చు. కొన్ని ఇది వేగేటప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలు అంటాం కదా, వాటిల్ని క్రష్ చేసి వేసుకోవాలి. సో నేనైతే అప్పటికప్పుడే క్రష్ చేసి వేసుకుంటున్నాను. సో ఇది వేసేసాను. వెల్లుల్లిపాయల స్మెల్ అనేది దీనికి పట్టి చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఫ్రై అయితే మనకు ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇప్పుడు కాస్త పసుపు, ఉప్పు, కారం చల్లేసుకుంటే మన snack అనేది ఇందులోకి మనం ఎమ్మీగా చేసేసుకోవచ్చు. సో కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం, కాస్త ధనియాల పౌడర్. ధనియాల పొడి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కొంచెం ఉప్పు కూడా చూడండి, కొంచెం అంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ వేసామంటే వేసాం. ఇప్పుడు మనం దీన్ని ఒక్కసారి కలుపుకొని బొరుగుల్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ ఆయిల్లోనే ఇవి వేగిన తర్వాత మనం ముందుగానే వేపుకున్న బొరుగుల్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఈ బొరుగుల్ని ముందుగా వేపుకున్నాం కదా, వాటిల్ని వేసేసుకుంటున్నాం.
ఇప్పుడు జస్ట్ దీన్ని కలుపుకోవాలి. బొరుగులకి ఉప్పు కారం అంతా పట్టాలి కాబట్టి కొంచెం అంటే కొంచెం ఆయిల్తోనే మనకు టేస్టీ టేస్టీ ఆయిల్ అనేది, ఆయిల్ లేని ఐటమ్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఆఫ్టర్నూను లంచ్ బ్రేక్కి సైడ్ డిష్గా మనమైతే ఆయిల్లో వేసిన ఐటమ్ అయితే తీసుకున్నాము. ఇది eveningsnack అనేది సింపుల్గా కాఫీ టీ బిఫోర్గా మనం దీన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. కాస్త అటు ఇటు కలుపుకుంటే మన యమ్మీగా సింపుల్గా చట్పటా అంటూ snack కోసం దీన్ని రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తున్నారు కదా ఎంత సింపులో. సో మన snack అనేది రెడీ అయిపోయింది, చూస్తున్నారా? సో ఈ snack అనేది చాలా హెల్దీ అండ్ టేస్టీ. సో మనం snack అనేది మనం ఈరోజు కావాల్సిన snack అనేది అయిపోయింది. సో స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, 10 అంటే 10 నిమిషాల్లో మనం snack అనేది రెడీ చేసేసుకున్నాము. దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసి, హాయ్ అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది ప్లేస్ అవుతుంది. ఈరోజు మనం చేసిన snack సింపుల్గా అయిపోయేది snack. ఇప్పుడు ఒకసారి మన సర్వింగ్ బౌల్లోకి దీన్ని తీసుకుందాం. ఈ ప్లేట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. జస్ట్ మనం ఇలా వచ్చేద్దాం. ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను కదా, ఇప్పుడు జస్ట్ మనం దీన్ని కాస్త ఎన్లార్జ్ చేసుకుంటూ చూద్దాం. నేను ఏదైతే snack చేశానో అది క్లియర్గా కనిపించడం కోసం నేను కాస్త ఎన్లార్జ్ చేశాను. చూడండి, ఇప్పుడు మనం snack అనేది చూస్తున్నారా? సో యమ్మీ యమ్మీ snack అనేది సింపుల్గా రెడీ అయిపోయింది. సో మన snack పిల్లలు ఇంటికి వచ్చేలోపు స్కూల్ నుంచి ఈజీగా చేసుకునే snack అనేది రెడీ అయిపోయింది. జస్ట్ ఒక చిన్న గరిటెతో ఆయిల్ అయితే వేసాను, ఎక్కువైతే వేయలేదు. ఇది ఆయిల్లెస్ snack. నేను ఎక్కువ భాగం ఆయిల్తో ఉన్న snacks కూడా చేస్తాను. సో మనం ఎమ్మీ ఎమ్మీగా కావాలి అంటే రకరకాల ట్రై చేయాలి. ఒకరోజు ఆయిల్ తక్కువ, ఒకరోజు ఆయిల్ ఎక్కువ, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తాను.
సో చూసారు కదా, మనం ఈ snack వన్ డే పిల్లలకి మార్నింగ్ టైం అయినా ఇంటర్వెల్కి, అంటే బ్రేక్ టైం ఉంటుంది కదా, లంచ్కి బిఫోర్ బ్రేక్ ఇస్తారు కదా పిల్లలకి, ఆ టైంలో snack అనేది ఇవి తింటే లైట్గా ఉంటాయి. పిల్లలు లంచ్ తినడానికి ఎటువంటి బిస్కెట్స్ అలాంటివి మనం మందంగా అవుతుంది కడుపులో. అందుకోసం ఇలా simple అండ్ ఈజీగా ఉన్న ఫ్రై ఐటమ్స్. మీరు కారం అనేది తగ్గించుకొని లోగా, అంటే నేను కూడా ఈరోజు కొంచెమే వేశాను, ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేశాను మన పిల్లల కోసం అన్నట్టుగా. మనం కూడా తక్కువే తింటాం ఇందులో. సో చూసారు కదా, మన లైవ్లో చేసిన మన లంచ్ టైంలో చేసిన బెండకాయ రెస్టారెంట్ స్టైల్లో చేసిన మనం ఓక్రా అంటాం కదా, దాన్ని చేశాను ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో సైడ్ డిష్గా, పర్ఫెక్ట్ సైడ్ డిష్గా. నెక్స్ట్ ఇప్పుడు చేసింది ఇవి చాలా టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకుని మన snack బొరుగులతో snack అనేది చేసేస్తాం, రెడీ చేసేస్తాం. సో దీన్ని తినేసి జస్ట్ ఒక గ్లాస్ అనేది కాఫీ కానీ టీ కానీ సిప్ చేస్తే చాలు అయినా ఇంకా నైట్ టైంకి వరకు మనకు పొట్టలో అనేది హ్యాపీగా ఉంటుంది. సో ఆకలి అనేది ఎక్కువ లేకుండా మన snack అనేది రెడీ అయిపోయింది. సో చూసారు కదా, సో టుమారో మార్నింగ్ live లో కలుద్దామా? అప్పటి వరకు so take care and bye bye. So ఈరోజు మీరు లంచ్లోకి ఏమేమి ఐటమ్స్ తిన్నారు, నెక్స్ట్ ఈవినింగ్ snack కి మీరేం తీసుకుంటున్నారు, కాఫీలు టీలు అయినాయా? సో బొరుగుల snack అని ఇలా చూడండి ఎలా చేస్తాము. సో జస్ట్ ఇలా చూడండి, దగ్గర తీసుకొస్తాను, క్రంచీగా ఎలా ఉంటాయో. సో జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చూడండి అంత క్రిస్పీగా ఉంటాయి. సో బొరుగుల మిక్చర్ అనేది రెడీ. ఉప్పు బొరుగులు అనేవి ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. సో అలా అవి మనమే ఇంట్లోనే ఇంత క్రిస్పీగా చేసి పెడితే పిల్లలు ఇంటికి వస్తూనే ఎంజాయ్ చేస్తూ మనల్ని హ్యాపీగా బయట అవి కొనివ్వు ఇవి కొనివ్వు అని ఏడిపించరు. సో చూసారా, సో చాలా simple కదా. సో టుమారో మార్నింగ్ live లో కలుద్దామా? టుమారో మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ అనుకోండి. ఆఫ్టర్నూన్ 1:30 to 2:30 మన live అనేది ఉంటుంది. రెసిపీస్ సూపర్ టేస్టీగా ఉండేటటువంటి యమ్మీగా సింపుల్గా ఒక్కొక్కసారి హెవీగా రకరకాల ఐటమ్స్ అనేది ట్రై చేస్తాను. మన ఛానల్ Sari's Kitchen, మన ఛానల్ నేమ్ mudireddysariskitchen లేదా Sari's Kitchen అని సర్చ్ చేస్తే వస్తాయి. Lunch pot recipes and one pot recipes అంటాం కదా, లంచ్ బాక్స్ రెసిపీస్ కోసం వన్ పాట్ రెసిపీస్ అనేవి మనం ఎక్కువగా చేస్తూ ఉంటాను. సో ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి.
సో ఈరోజు మన ఫుడ్ మెనూలో మనం యూజెస్ ఏదో చూద్దాం. మన ఫుడ్ మెనూలో తీసుకోవాల్సినవి డైలీ ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉండాలి, కార్బోహైడ్రేట్ అనేది తక్కువగా ఉండాలి. సో ప్రోటీన్ అంటే కార్బోహైడ్రేట్ ఎక్కువగా తీసుకునే అలవాటు మనకు, దానికోసం కాస్త కొంచెం ఏజ్ అయ్యాక మనం చేయాల్సింది ప్రోటీన్ని ఎక్కువ తీసుకుంటూ కార్బోహైడ్రేట్స్ని తక్కువ చేసుకోవాలి. ప్రోటీన్ ఎక్కువ అంటే నాన్ వెజిటేరియన్ అని కాదు, సో సంథింగ్ వెజిటేరియన్ ప్రోటీన్ కూడా తీసుకోవచ్చు. ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అనేది తీసుకోవాలి. ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అంటే మనం లీన్ ప్రోటీన్ అనమాట. సో చనా, పీస్, గ్రౌండ్ నట్స్, ఇలా పెసలు, ఇలాంటివన్నిటిలో మనకు కందిపప్పు అంటే పల్సెస్, నట్స్, వీటన్నిటిలో కూడా మనకి ఏముంటుంది, ప్రోటీన్ అనేది ఉంటుంది. సో చిక్ పీస్ అంటాం కదా అవి, తర్వాత మనం చనా అంటాం కదా, మంచి ప్రోటీన్ రిసోర్స్ అనమాట. అవి రెగ్యులర్గా మనం మీ ఫుడ్లో యాడ్ చేసుకోండి. సో ఈరోజు మన లైవ్లో చేసిన ఇందులో కూడా నేను ఏం చేశాను, గ్రౌండ్ నట్స్ అనేది యాడ్ చేశాను. ఈ గ్రౌండ్ నట్స్ అనేవి చాలా మంచిది. సో మనకు కావాల్సిన బాడీకి మనం ఎంత వెయిట్ ఉన్నామో దానికి తగ్గట్టు మనం ప్రోటీన్ అనేది తీసుకోవాలి. సో ప్రోటీన్ తీసుకుంటేనే మనం యాక్టివ్గా ఉంటాం. బాడీలో కార్బోహైడ్రేట్ ఎక్కువ డంప్ చేసాము అంటే మన బాడీకి చాలా నీరసంగా ఉంటుంది, డల్నెస్ ఉంటుంది. సో ప్రోటీన్ ఎక్కువ, కార్బోహైడ్రేట్ తక్కువ. వెజిటబుల్స్ అండ్ గ్రీన్ లీవ్స్, ఆ గ్రీన్ లీవ్స్ తీసుకోవడం వల్ల మనకు చాలా హెల్తీగా ఉంటాం. గ్రీన్ లీవ్స్ అనేది ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు, డైలీ మెంతాకుని మిక్స్ చేసుకోవడం, ఇలాంటివన్నీ మన ఫుడ్ మెనూలో యాడ్ చేసుకున్నాము అంటే చాలా ఇది. ఈ స్నాక్లో కూడా బొరుగులు, puffedrice అన్నాం కదా అవి, దాంతోపాటు మనం ఏం తీసుకుంటున్నాము అంటే వేపుడు అంటే fried chana, next ground nuts కూడా చేసాం, గ్రౌండ్ నట్స్ వేసాం, తర్వాత కరివేపాకు మిక్స్ చేసాం. సో మన హెయిర్ అనేది గ్రోత్ కోసం ఈ కరివేపాకు అనేది చాలా మంచిది. నెక్స్ట్ వెల్లుల్లిపాయ. అంతకుమించి ఇంకేం వేసామండి, ఇంకేం వేయలేదు కదా. సింపుల్గా చేసుకునే snack అనేది ఈజీగా వస్తుంది. హాయ్ అండి, welcome to Sari's Kitchen. ఈరోజు మన లైవ్లో చేసిన simple అండ్ హెల్దీ snack అనేది రెడీ అయిపోయింది. 10 అంటే 10 నిమిషాల్లో నేనైతే స్నాక్ని రెడీ చేసేస్తాను. సో ఈ రెడీ చేసేసిన దెబ్బ నాకు ఇంటికి 4:30 లోపు మనకు snack అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా లైట్ ఫుడ్గా ఉంటుంది. ఈ ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటారు కదా, సో లీన్ ప్రోటీన్ అంటే వెజ్ అంటే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అనేది ఎక్కువగా ఫుడ్లోకి తీసుకోండి. అలా అని నార్మల్ ప్రోటీన్ అంటే నాన్ వెజిటేరియన్స్ కూడా తీసుకోవచ్చు, బట్ ఎవరి ఆహారం వాళ్ళది. సో అంతే అండి, ఈరోజు మన ఛానల్లో snack item very simple and tasty, simple అనమాట, హెల్దీ, ఎక్కువ ఆయిల్ లేదు కాబట్టి. సో మన ఛానల్లో మీరు ఒక్కసారి విజిట్ చేయండి. ఏదైనా మనకు ఐటమ్స్ మంచిగా హెల్దీగా టేస్టీగా ఉండాలి అంటే సూపర్. హాయ్ అండి, స్టోరీస్ బై శ్వేత గారు, thank you. ఈరోజైతే simple snack నే చేశాను. ఒక్కొక్కసారి ఎమ్మీ ఎమ్మీ snacks కూడా చేస్తాను, కొంచెం ఆయిల్ ఐటమ్స్. ఇప్పుడు ఎందుకు simple తీసుకున్నాను, బ్యాలెన్స్ చేసుకోవడం కోసం. మార్నింగ్ అయితే అంటే ఆఫ్టర్నూన్ 1:30 to 2:30 ఆ టైంలో నేను ఓక్రాన్ అయితే చేశాను. ఇది ఎక్స్ట్రా ఇంకా మిగిలిన దాన్ని చూపిస్తున్నాను. నేను బెండితో చేసిన ఓక్రా చేశాను. ఈ ఓక్రాతో పాటు ఇది ఆయిల్ ఐటమ్ కాబట్టి ఇప్పుడు నేను మన సింపుల్గా చేసుకునే snack అయితే ప్లాన్ చేశాను. ఓకే అండి, thank you, thank you for being in my live. Bye అండి. టుమారో live లో 1:30కి కలుసుకుందాం.